అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక దీపావళి కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో ఈరోజు మనతో పాటు ఉన్నారు ధ్యానరత్న నరేంద్ర ముదల్కర్ గారు. సో వారితో మాట్లాడి దీపావళి యొక్క విశిష్టత తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
సార్, ముందుగా మరి దీపావళి విశిష్టత.
జగద్గురు బ్రహ్మశ్రీ పత్రి గారికి, స్వర్ణమాల మేడంకి శతకోటి ప్రణామాలు. పిఎంసి ప్రేక్షకులకు నా ఆత్మాభివందనం. ఈరోజు దీపావళి గురించి తెలుసుకుందాం. చాలా మంచి టాపిక్ ఇది. దీపావళి అంటేనే ఒక ఆనందోత్సవం, ఎంజాయ్మెంట్. జీవితంలో ఎంజాయ్మెంట్ రావాలి అంటే దానికి మూలం మన ధ్యానమే. ఎన్ని ఏది చేసినా కానీ మీద ఆ పైనున్న కాన్షియస్తోనే ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. అది కాదు. దీపావళి నిజంగా దానికి ఎంజాయ్ చేయాలి అంటే మన ధ్యానంతో ఇన్నర్ అవేకనింగ్ ఎప్పుడైతే వస్తుందో, లోపల ఉన్న దీపం ఎప్పుడైతే వెలుగుతుందో అప్పుడు అద్భుతంగా జీవితంలో రోజు దీపావళి ఉంటుంది. ఇది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. బిఫోర్ నా స్పిరిచువల్ జర్నీలో ధ్యానానికి ముందు అంతా చీకటే ఉంది. ఎన్ని దీపావళీలు చేసినాను అప్పుడు కూడా 20 సంవత్సరాలు చీకటి జీవితము. కానీ తర్వాత వెలుతురు వచ్చింది ఎప్పుడు అంటే ఆధ్యాత్మికం, ఒక లైటే అది. దాన్ని మనము బుద్ధిపూర్వకంగా అర్థం చేసుకొని జరుపుకుంటే నిజమైన ఆనందం అనేది అక్కడ తెలుస్తుంది. చాలా ఇంపార్టెంట్ ఇది. ప్రతి ఉత్సవము, ప్రతి పండుగల్లో ఆధ్యాత్మిక వికాసం అనేది దాగి ఉంది. తెలుసుకొని చేస్తే, రేషనల్గా చేస్తే ఆ ఎనర్జీ మనకు కనెక్ట్ అవుతుంది, ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది. సంక్రాంతి ఉంది, శివరాత్రి ఉంది, నవరాత్రి ఉంది, ఉగాది, ప్రతి పండుగ వెనుక మంచి రహస్యం ఉంది. ఋషులు మామూలుగా ఇవ్వలేదు మనకు. అది మన ఇండియన్ ఫిలాసఫీలో అద్భుతమైన డెప్త్ ఉంది. ఆ డెప్త్ తెలుసుకోవాలి. అందులో దీపావళి యొక్క విశిష్టత ఎలా ఉంటుంది అంటే ఆనందోత్సవం ఇది.
సో మరి ఈ దీపావళి మనం ఎందుకు జరుపుకోవాలి సార్?
ఎప్పుడైతే యుద్ధం అయిపోయినాక రాముడు సీతమ్మ తల్లిని అయోధ్యను తీసుకొస్తుంటే దసరా పండుగల్లో యుద్ధం జరిగింది. ఆ 15 days గ్యాప్లో అంతా అయిపోయింది. ఎక్కడిదక్కడ యుద్ధం. రావణుడు చనిపోయిన తర్వాత ఆ మేడంని సీతమ్మని తీసుకొని ఇంటికి వస్తే అప్పుడు అక్కడున్న అయోధ్య వాసులు అంతా దీపాలు పెట్టి ఆనందోత్సవంగా జరుపుకుంటారు దీపావళికి.
అదొక ఎంజాయ్మెంట్. అది మా రాజు మళ్ళీ మా రాజ్యానికి మళ్ళీ రిటర్న్ వచ్చారని. అది నెక్స్ట్ దీపావళి అనేది ఈ ఒక్కరోజు పండుగ కాదు, ఇది 4 రోజుల పండుగ. ఇది మన ఆంధ్ర తెలంగాణ సైడ్ అంత కనిపించదు. నార్త్ ఇండియన్స్ చాలా బాగా జరుపుకుంటారు.
సో 4 డేస్ జరుపుకుంటారు.
గుజరాతీ, సింధీస్, మార్వాడీస్. ఎందుకంటే నేను అక్కడ బాంబేలో ఉన్నప్పుడు చూసాను, వాళ్ళు అద్భుతంగా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళు 4 డేస్ అయితే చాలా బాగుంటుంది. సీక్వెన్స్లో ఉంది అది. ధన్తేరస్ ఉంటుంది ఫస్ట్.
ఓకే.
ధన్తేరస్ అంటే లక్ష్మి యొక్క ఆహ్వానం. ఆ రోజు ఈ భూమండలంలో లక్ష్మి యొక్క పూజ చేస్తారు.
సో పూజ చేస్తారు.
బంగారం కొంటారు ఆ రోజు, గోల్డ్.
ఓకే.
ఇక లక్ష్మి అంటేనే సంపత్తి, ఐశ్వర్యం. ఐశ్వర్య ప్రియురాలు లక్ష్మీ అమ్మ, విష్ణు కాదు. కానీ ఆ ధన్తేరస్ రోజు మనం లక్ష్మీ అమ్మను ఆహ్వానించుకుంటాము, ఆ రోజు గోల్డ్ కొంటాము, రకరకాలుగా చేస్తుంటాము. ధనవంతరి అని ఆయుర్వేదం ఫైండ్ అవుట్ చేసిన ఋషి ఆయన. ఆయన బర్త్డే ఆ రోజు,
ఓకే.
ఆయన పుట్టినరోజు ధన్తేరస్ రోజు. అందుకే ధనవంతరి ధనతేరస్ అని వచ్చింది. ఫిజికల్ బాడీ బాగుండాలి అంటే ఆయుర్వేదం కూడా ఉండాలి. దానికి కావాల్సింది చాలా మంచి సైన్స్ మనకు ఇచ్చారు మన పూర్వీకులు. అంతా మన కిచెన్లోనే మన ట్రీట్మెంట్ ఉంది అంటాడు ఆయన. మన ఆలోచన విధానము, జీవన విధానము, ఆధ్యాత్మిక విధానం కరెక్ట్గా ఉంటే వాత, కఫ, పిత్తం అన్నీ బ్యాలెన్స్గా ఉంటాయి.
ఓకే.
ఇవి ఇంబ్యాలెన్స్ అయితేనే మనిషి ఇంబ్యాలెన్స్ అవుతాడు. ఇంబ్యాలెన్స్ అవుతున్నాడని దానికి కారణం ధ్యానం లేకపోవడం. మనసు బుద్ధి డిస్టర్బ్ అయితే ఖచ్చితంగా ఫిజికల్ బాడీ డిస్టర్బ్ అవుతుంది. ఇది ఎంత బ్యాలెన్స్గా, ఎంత నిశ్చలంగా, నిర్మలంగా, మన ఫీలింగ్స్, ఇమోషన్స్ కూడా అంత నిర్మలంగా ఉండాలి. మహాపరిశూన్య స్థితిలో ఉంటే జీవితంలో ట్యాబ్లెట్ తినే అవసరమే పడదు. అంత బాడీ అదే సెట్ చేసుకుంటుంది. ఎందుకు నా ఎక్స్పీరియన్స్ ఈ 30-35 ఇయర్స్ జర్నీ నాకు ఏం తెలియదు. ఎందుకంటే నా బాడీ, నాకు ఉన్న మనసు బుద్ధి నిశ్చలంగా ఉంటుంది, పరిపూర్ణంగా ఎప్పుడు నిండుగా ఉంటుంది, కాన్షియస్గా, ఎనర్జిక్గా, పాజిటివ్గా, సెల్ఫ్లెస్గా, డెడికేషన్తో డివైన్కి ఎప్పుడైతే సరెండర్ అయినానో ఆ రోజు నుంచి యూటర్న్ అయిపోయింది నా లైఫ్. రోజు దీపావళి నాకు, రోజు సంక్రాంతి, ఎంత అద్భుతంగా ఉంటుందో.
ఓకే.
డివైన్ ఎనర్జీ కావాలి మనకు. ఇప్పుడు ఉన్న ప్రాబ్లం అదే జనాల్లో, ఆ డివినిటీతో పక్కకు జరిగిపోయినారు. కార్లో డ్రైవర్ లేకుంటే జీవితాలు నడుస్తున్నాయి వీళ్ళవి. ఏఐ లాగా అయిపోయింది. ఎటు పోతున్నాం ఎవరు తెలియదు. అది కరెక్ట్ కాదు.
ఉప్పు లాంటిది ఇది. ఎన్ని రకాల భోజనాలు చేసినా ఉప్పు ఒక్కటి లేకుంటే జీవితం ఎలా ఉంటుంది? ఉప్పు లేని భోజనం ఎంత సప్ప ఉంటుందో, ధ్యానము ఆధ్యాత్మికం లేని జీవితం అంతే సప్ప ఉంటుంది. అన్నీ ఉంటాయి కానీ అన్నీ చీకటే. అట్లా ధనతేరస్ అని ఫస్ట్ డే జరుపుకుంటారు. సెకండ్ డే నరక చతుర్దశి అంటారు. నరకాసురుడు, అసురులు అంటే ఎవరు? మాంసం తినే వాళ్ళంతా అసురులే. బాగా తాగి తిని ఫిజికల్ లైఫ్ని కనిపించేదాన్ని నమ్మే వాళ్ళందరూ అసురులే. ఏదైతే కనిపించదో దాన్ని నమ్మరు. వాళ్ళ బాడీసే గుళ్ళలకు వెళ్తాయి, అన్ని వేల సార్లు వెళ్తారు. బాడీ వెళ్తుంది, వాళ్ళు వెళ్ళరు. అది ఒకసారి అర్థమైతే బాడీని తీసుకెళ్ళి కూడా అవసరం ఉండదు, మన దగ్గర వాళ్ళు వస్తారు. అదే అన్నట్టు చీకటి జీవితం. ఎన్ని లక్షల మంది ప్రతి గుళ్ళో కనిపిస్తున్నారు, బాడీస్ వెళ్తున్నాయి కానీ ఇన్నర్గా మాత్రం ఎవరు వెళ్ళట్లేదు. కాకరకాయని తీసుకెళ్ళి యాంత్రికం
అంటే ఒక యాంత్రికంగా వెళ్ళాలి, గుడికి చుట్టూ తిరగాలి అంతేకాని.
అంతే, లేదంటే ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. అంతా కమర్షియలైజ్ అయిపోయింది. నా గురించి నువ్వు చేస్తే నీ గురించి నేను చేస్తాను, అది కరెక్ట్ కాదు. దాని గురించి క్లియారిటీ లేకపోవడం, సజ్జన సాంగత్యం లేకపోవడం, ధ్యానం లేకపోవడం, గురువుల సాంగత్యం లేకపోవడమే ఇదంతా ప్రాక్టికల్ నడుస్తూ ఉంది అంతే. అందుకే అందులో శక్తి లేదు. అట్లే ఎన్ని పూజలు చేసినా వేస్ట్. కాకరకాయని గంగా జమున సరస్వతి ముంచి తెచ్చి కోస్తే అదే చేత్తనం ఉంటుంది. మనుషులు కూడా అట్లే అయిపోయినారు. ఇన్నర్ క్లెన్సింగ్ గురించి అసలు కాన్సెప్టే తెలియదు. ఆధ్యాత్మికం ఒక అవసరం అనేది ఎవరికి తెలియదు. అది పెద్ద ప్రాబ్లం. అందుకే దాని గురించి సెల్ఫ్గా వాళ్ళు అనుకునే వరకు అది కాదు కూడా. ఏ కృష్ణుడు కూడా ఏం చేయలేడు. సెల్ఫ్గా రావాలి అది. ఎప్పుడైతే మనకు అవేకనింగ్ వస్తుందో అక్కడి నుంచి నిజమైన మన జీవితం మొదలవుతుంది. మంచి జర్నీ ఉంటుంది. అట్లా నరకాసురుడు అంటే అసుర వృత్తి. ఆ అసుర వృత్తిని తీయడానికే నరక చతుర్దశి చేస్తారు. అట్లా నరకాసురుడు అనేవాడు ఒక రాక్షసుడు, అంటే ఒక రాజుగా ఉండే ఆయన. ప్రతి స్త్రీని తీసుకెళ్ళాలి, ఆయన జైల్లో పెట్టేయాలి. అట్లా లాక్ చేసి పెట్టిన వాళ్ళకు రిలీజ్ చేసిన రోజు కూడా అదే
ఓకే ఓకే. దీపావళి,
దీపావళి, నరక చతుర్దశి.
నరక చతుర్దశి.
రిలీజ్ చేసినాక కొన్ని వేల మంది కృష్ణుడి దగ్గర వస్తారు. మా ఇంట్లో మాకు ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు, ఒక భార్య, ఒక చెల్లి, ఒక అక్క, ఇట్లా ఉన్నోళ్ళం మేము, ఇళ్ళలోకి మేము ఏం చెప్పుకోవాలి, ఎలా ఉండాలి, ఇన్ని రోజులు మేము వీడి దగ్గర ఉన్నాము అంటే అప్పుడు కృష్ణుడు అభయం వాళ్ళకి ఇస్తాడు. నీ భర్త ఎవరు అని అడిగితే నా పేరు చెప్పండి అన్నాడు ఆయన.
ఓకే.
ఇంటెన్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అట్లానే కృష్ణుడు భోగవాది కాదు.
ఆయనతో ఇంతమంది గోపికలు ఉన్నాడు కానీ ఆయన భగవంతుడు ఉన్నాడు అంటే ఆయన ఇంటెన్షన్ బాగుంది. అంతమందిని చనిపోకుండా వాళ్ళు సూసైడ్ చేసుకుంటామంటారు, మాకు వేరే దారి లేదు మేము చచ్చిపోతామంటే ఎవరు చచ్చిపోయే అవసరమే లేదు. 16,800 మందిని గోపికలుగా ఎక్సెప్ట్ చేసి నీ భర్త ఎవరంటే నా పేరు చెప్పండి అన్నాడు. అట్లా రిలీజ్ చేసిన రోజు నరక చతుర్దశి. అసుర వృత్తి నుంచి దైవ వృత్తి వైపు రావాలని నేర్పించేది నరక చతుర్దశి. ఎప్పుడైనా సంవారమే, అది చంపేస్తుంది, యూనివర్స్ వదలదు ఎవరిని.
సార్ ఇప్పుడు మరి మీరు చెప్పారు ప్రతి ఒక్కరిలో ఒక నరకాసురుడు ఉంటాడు అని చెప్పారు. సో అది బయటికి వెళ్ళాలి అంటే ఏం చేయాలి?
ధ్యానమే చేయాలి. మన దగ్గరే రావాలి, పిఎంసి చూడాలి, పత్రిసార్ క్లాసులు వినాలి, సజ్జన సాంగత్యం చేయాలి, జూమ్ క్లాసులు వినాలి, కాలిపోవాలి అంతే. బొగ్గులాగా ఉన్న జీవితం, ఆ బొగ్గుకి ఎంత ముట్టుకున్నా నల్ల తగులుతుంది, చేతులు నల్లగా అయిపోతాయి. దానికి కలర్ రావాలంటే మంటలో వేయాలి, ఎక్కడి నుంచి వచ్చింది అందులో వేయాలి. విశ్వంతో వచ్చిన ఈ బాడీ, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం, దానికి ఆ తేజం రావాలి అంటే మళ్ళీ అగ్నిలోనే వేయాలి, అప్పుడు ఆ తేజం వస్తుంది. అందుకే 100% డివైన్ ఎనర్జీ ఇంపార్టెంట్. స్పిరిచువాలిటీ అనేది లేని జీవితం పశు కంటే హీనమైన జీవితం. శ్రేష్టమైన జన్మ మనిషి అంటారు, కాదు, జంతువు బాగున్నాడు, మనిషి జంతు కంటే అధపతనానికి వెళ్ళిపోయినాడు. ఈరోజు నేను చూసిన నా జర్నీలో నేను తిరుగుతున్నాను, చూస్తున్నాను, ఆ జనాల జీవన విధానం, మాట్లాడే విధానం, తినే విధానం ఎంత చండాలంగా ఉంది అంటే పశువులన్నా బాగున్నాయి, సైలెంట్గా వాళ్ళ జీవితం మీద జీవిస్తున్నారు కానీ మనుషులు జీవిస్తున్నారు. వేరేళ్ళని డిస్టర్బ్ చేసే జీవితాలు వీళ్ళే. ఇవే రాక్షసులు, అసుర వృత్తి అది. దాన్ని చంపడానికి మన పిరమిడ్ సొసైటీ కంపల్సరీ చంపాలి. అది ఈ పెద్ద యుద్ధం మనకు. మన చేతిలో కత్తులు తుపాకులు లేవు, మన మాటలు చాలు చంపేస్తాయి లోపల నుంచి. ఆ ఈగో చచ్చిపోయే వరకు ఆ అసుర వృత్తి పోదు. ఈ ఈగో చచ్చిపోవాలంటే వాళ్ళకి బలమైన ఆశని మనం పోయాలి. అది నాకు తెలిసింది, అది ధ్యానం.
అదే ధ్యానం. సార్ మరి మీరు ఇంతకు ముందు కూడా ఫెస్టివల్స్ చేసుకున్నారు, అంటే లైక్ దీపావళి, దసరా ఏదైనా. ఇప్పుడు మీరు ఆధ్యాత్మికతలోకి వచ్చిన తర్వాత అప్పుడు చేసుకున్న దీపావళికి ఇప్పుడు మీరు చేసుకుంటున్న దీపావళికి డిఫరెన్స్ ఏంటి?
నాకేం డిఫరెన్స్ అనిపించలేదు. నాకు రోజు మంచి బ్రహ్మానందంలో ఉంటాను నేను. నాకు రోజు దీపావళి లాగానే ఉంటుంది, ఎంజాయ్ చేస్తుంటాను నేను. ఏ ఇష్యూస్ వచ్చినా లైఫ్లో, బిజినెస్ నడవని నడవకపోని ఓకే, 1,00,000 రూపాయలు అమ్మిన రోజులు ఉన్నాయి, బోనీ చేయని రోజులు కూడా చూసినాను. ఓకే, డబ్బు లేని జీవితం చూసినా, వచ్చాక చూసినా, కోట్లు చూసినా.
రకరకాలుగా చూసిన family problems, financial problems, society problems, physical problems, ఇవన్నిటికీ మూలము నేను రెక్టిఫై చేసుకున్నాను. ఏ రోజైతే నేను ఆధ్యాత్మికంతో కనెక్ట్ అయ్యానో నాకు నేను ట్యూన్ చేసుకున్నాను. నేను, నా ఫ్యామిలీ, నా బిజినెస్, నా వర్క్, నా ప్రాజెక్ట్స్ అద్భుతంగా చేస్తున్నాను. ఎవ్వరికి నేను అసలు నాది నేను సింగిల్గా వెళ్ళిపోతాను. నాకు రోజు దీపావళి, క్లాస్కి వెళ్తే నాకు దీపావళి.
సో దివాళీ గురించి పత్రి సార్ ఇచ్చిన మెసేజ్.
దీపావళి అంటే పత్రిసార అనేది ఒకటే ఒకటే, అసుర వృత్తిని తొలగించండి, శాకాహారులుగా మారండి, ధ్యానం చేయండి, ధ్యాన ప్రచారం చేయండి. ప్రచారంలో ఉన్న శక్తి చాలా అద్భుతంగా ఉంటుంది. ధ్యానం చేస్తేనే మన వికాసం అవుతుందేమో, మనం చక్రాస్ క్రాస్ అవుతామేమో అని చాలామంది అనుకుంటారు. నేను చెప్పి చెప్పి మంచి స్టేట్ని సంపాదించుకున్నా. మణిపూరలో సార్ దగ్గరకు వచ్చాను, భ్రుకుటీలోకి వచ్చి సెంటర్లో కూర్చొని ఆజ్ఞాచక్రంలో ఉండి ఆజ్ఞాపించి శక్తి క్లాసులు చెప్తున్నాను ఈరోజు. అంటే ఆ శక్తి వచ్చింది. సహస్రారం ఓపెన్ అయిపోతుంది డ్యాస్ ఎక్కగానే. ఎవరెవరో వచ్చి మాట్లాడుతున్నారు బాడీలో, నాకు తెలియని సబ్జెక్ట్స్ వస్తున్నాయంటే ఇది వికాసం, ఆధ్యాత్మిక వికాసం. చాలా అద్భుతమైన ఎనర్జీస్ ఉంటాయి. దీపావళి రోజు ధ్యానంలో కూర్చుంటే లక్ష్మీ అమ్మతో మాట్లాడవచ్చు.
సార్, ఇందాక మీరు చాలా ఎనర్జీస్ వస్తాయి అన్నారు. అంటే దివాళీ టైంలో మనం ధ్యానం చేయడం వలన, లేకపోతే ఏదైనా ధ్యాన ప్రచారంకి వెళ్ళినా ఆ టైంలో ఎనర్జీస్ ఎలా ఉంటాయి, ఇన్నర్ ట్రాన్స్ఫర్మేషన్ ఎలా ఉంటుంది?
హయ్యర్ ఎనర్జీస్ ఉంటాయి. పర్టికులర్ ఈ ఫెస్టివల్స్ డేస్లో ఏం జరుగుతుంది అంటే ఆ మాస్టర్ కాన్షియస్ ఉంటుంది, ఫుల్ ఒక రేంజ్లో ఉంటుంది. ఆ డిఫరెన్స్ నేను చూసాను. నేను దసరా నవరాత్రుల్లో అమ్మవారి శక్తి, దీపావళిలో లక్ష్మీ అమ్మ శక్తి, ఇవి చాలా అద్భుతంగా ఉంటాయి. శివరాత్రి శివ కాన్షియస్ ఉంటుంది అక్కడ. అందుకే పండుగలు ఏది వేస్ట్ కాదు. ఇది పండుగల్లో కూడా అద్భుతమైన ఎనర్జీస్ ఉంటాయి. ఆ టైం మనం వేస్ట్ చేసుకోవద్దు. అయినంత వరకు మౌనంగా ఉండి ఏం తినకుండా ఉండి ధ్యానం చేస్తే ఆ ఎనర్జీస్, వాళ్ళ కాన్షియస్నెస్, వాళ్ళ బ్లెస్సింగ్స్ మనకు వస్తాయి. స్పెషల్గా దీపావళి అనేది ఫిజికల్ లైఫ్కి సంబంధించింది. డబ్బు లేని జీవితం ఎలా ఉంటుంది? ప్రతి పనికి డబ్బు కావాలి, ఏ పని చేయాలన్నా. ఫైనాన్స్ లేకుంటే ఏం లేదు. అదొక ఎనర్జీ. అది లక్ష్మీ పుత్రులుగా ఉండాలి, లక్ష్మీ పూజకులుగా ఉండాలి. ఇప్పుడు లక్ష్మి వచ్చిన తర్వాత అహం వస్తుంది, మదం, అదే అసుర వృత్తిని పెంచుతుంది. ఇన్ని రోజులు డబ్బు లేదు, ఇప్పుడు నెలకు 1,00,000 రూపాయలు వస్తున్నాయి, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిపోయినా నడు బ్యాంకాక్ అంటది, అసుర వృత్తి అది. నడు పిరమిడ్ కడుతున్నామంటే 1,00,000 రూపాయలు ఇయ్యరు.
కడతాల్లో ప్రోగ్రామ్ అంటే డబ్బులు తీయరు. ఒక ప్రాజెక్ట్ ఉంది అంటే ఎవరు దీనికి పెట్టారు, కానీ అసురవృత్తికి పెడతారు, రోగాలు వస్తే పెడతారు. ఫైనాన్షియల్ దేవత. ఫిజికల్ లైఫ్ బాగుండాలంటే ఫైనాన్స్ కూడా కావాలి. ఆధ్యాత్మికంగా ఏ పని చేయాలన్నా ఫైనాన్స్ కావాలి. కానీ ఎన్లైటన్ మాస్టర్స్ డబ్బు లేకున్నా నిలబడి ఉంటారు. ఈ ఇద్దరికి వరం ఉంది, అది సరస్వతి అమ్మ, లక్ష్మీ అమ్మకు. విష్ణువుగా అడుగుతారు, నేను లేకుంటే జీవితమే లేదు అని లక్ష్మి అంటుంది. అంత మాట అంటదా అని సరస్వతి అంటుంది. మళ్ళీ నేనుంటే అన్నీ వస్తాయని ఈమె అంటది. అదెట్లా అని విష్ణువుకి అడిగితే విష్ణు అంటాడు, కోటీశ్వరుడికి రోడ్డు మీద తెచ్చే శక్తి నాకు ఉంది, లాక్కుంటా నేను, నువ్వు ఇస్తావేమో కానీ నేను టైం వస్తే వాడి ప్రవర్తన చూసి నేను లాగేస్తాను. కానీ సరస్వతి అమ్మ ఏదైతే ఉందో ఆ జ్ఞానాన్ని నేను లాగలేను, ఆ శక్తి నాకు లేదు అన్నాడు విష్ణు. ఆ జ్ఞానాన్ని సంపాదించుకున్న వాళ్ళ దగ్గర శ్రీర్వచస్వ మాయుష్య మారోగ్య మావిదాక్షోభ మానం మయ్యతే ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు. ఇది మన పత్రిసార్ మెసేజ్ ఇది. సరస్వతి జ్ఞానం మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా జ్ఞానము ధ్యానము వల్లే జ్ఞానము, జ్ఞానం వల్లే ముక్తి. అప్పుడు మీకు కావాల్సిన అన్నీ మీ నీడ్స్ అన్నీ ఫుల్ఫిల్ అవుతాయి. ఫిజికల్ నీడ్స్ ఆటోమేటిక్గా వస్తుంది. లక్ష్మి నీడలాగా నడిచొస్తుంది. మన దగ్గర జ్ఞానం ఉండాలి. నారాయణుడిగా అయితే లక్ష్మి వెంబడిపోయే అవసరం లేదు, మనతోనే ఉంటుంది.
ఓకే సార్, మరి దివాళీ అంటే అందరు గిఫ్ట్స్ కూడా ఇచ్చుకుంటూ ఉంటారు. సో ఆధ్యాత్మికంగా మనం ఏ గిఫ్ట్ ఇవ్వాలి సార్?
మనం ఇచ్చే గిఫ్ట్ జ్ఞాన గిఫ్టే.
ఓకే.
ఏది ఇచ్చినా వాళ్ళ దగ్గర ఉండదు. ఎవరు లాక్కోలేని గిఫ్ట్ మనం ఇవ్వాలి. కనిపించే ఫిజిక్స్ గురించి ఎప్పుడూ నాకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు. ఏదో స్వీట్లు ఇచ్చుకుంటారు, బట్టలు పెట్టుకుంటారు, ఏమేమో చేస్తుంటారు. ఫిజికల్ లైఫ్ వరకే అది, అంతేగాని ఇంకేం లేదు. ఇంకోటి దానికి 4th day new ఇయర్గా జరుపుకుంటారు.
ఓకే.
అదొక ఇక్కడ నుంచే యాక్చువల్గా నార్త్ ఇండియన్స్కి న్యూ ఇయర్ ఇక్కడ నుంచి మొదలవుతుంది. అట్లా జీవితంలో మనిషికి మన ఇంట్లో ఎలాంటి లక్ష్మి ఉంది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇంట్లో అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే ఆ లక్ష్మి ఉంది అక్కడ, టెన్షన్ పెట్టే లక్ష్మి. ఇప్పుడు నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాం. According to Rigvedam, according to Bhagavad Gita 10% ఉంది తీయాలి అని. 10% తీసి పక్కన పెట్టేయాలి, దాన్ని ముట్టొద్దిగా. మీరు ఏం చేసుకుంటారో మీ ఇష్టం, బయట తీసేయాలి, అది దైవ భాగం అని. అది తీయరు. ఓకే, కాస్ట్ ఆఫ్ లివింగ్ బాగా పెరిగింది, ఏదో ఒక రకంగా సంవత్సరంలో ఒకసారి కడతాలు చేస్తున్నాము, PMC ఉంది, ఏదైనా ఉంది. ఇక్కడ లేకున్నా ఏ గుళ్ళో అయినా అన్నదానానికి పెట్టేయండి.
ఏదైనా డివైన్ ఎనర్జీ, ఇది నాది కాదు, నీ భాగం. ఎందుకంటే నేను ఆఫీస్కి వెళ్ళాను, నేను ఒక్కరిని కాదు, నువ్వు నాతో ఉన్నావు, నువ్వు ఉన్నందుకు నేను పని చేసిన, నువ్వు పొద్దున్న లేపకుంటే నేను లేవలేను. నా వర్కింగ్ పార్ట్నర్ ఆయన. God is not in heaven, is with you, is always with you, is your working partner. ఆయన భాగం తీయాలి కదా. ఎప్పుడైతే భాగం తీస్తామో అది ప్రసాదం అయిపోతుంది. గుళ్ళో మనం కొబ్బరికాయ కొట్టి సగం అక్కడ పెడతాం, సగం ఇంటికి తెస్తాం, మొక్కి తింటాము. కొబ్బరి చట్నీ మొక్కం, మరి దేవుడి దగ్గర ప్రసాదం అనుకుంటాం. డబ్బు కూడా ప్రసాదంగా చేసుకోవాలి. దైవ భాగం తీస్తే మీరు ఏదైనా పవిత్రం అవుతుంది, డివైన్ ఎనర్జీ కనెక్ట్ అవుతుంది. డబ్బు కానీ, సమయం కానీ, బుద్ధి కానీ, జ్ఞానం కానీ, ధ్యానం కానీ, ప్రతిదీ దైవకార్యం గురించి ఎప్పుడైతే ఉపయోగపడుతుందో భగవంతుని స్పర్శ అవుతుంది. అట్లా మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితో ఏది ఆశించకుండా లోక కళ్యాణం గురించి కృణవంతో విశ్వమార్యం అని ప్రపంచం అంతా ధ్యాన ప్రచారం గురించి తిరిగిన జీవితం ఎలా ఉంటుంది? పత్రిసారేగా. ఏమన్నా తక్కువ ఉందా ఆయనకు? పవిత్రమైన జీవితం అది. మెరుస్తుంటాడు, సూర్యుడిలాగా అయిపోతాడు ఆయన. అంత అద్భుతమైన సీక్రెట్ ఉంది ఇందులో. అన్నీ ఉన్నాయి సార్ దగ్గర, ఏం తక్కువ ఉంది? అనుకుంటే అయిపోతుంది, అనుకుంటే అయిపోతుంది, వస్తుంది. దేన్ని పట్టుకోవాలో దేన్ని వదిలేయాలో అది తెలియదు జనాలకు. ఇప్పుడు ఏం చేస్తే వస్తుందో, ఒకరి దగ్గర బాగా ఆస్తి ఉంది, లాగాలని చూస్తారు, చంపేస్తారు, మర్డర్లు చేసేస్తారు. అంతకంటే చీకటి జీవితం ఇంకేం లేదు. దైవం దిగి రావాలి, లక్ష్మి నడిచి రావాలి. గజలక్ష్మి, ధైర్యలక్ష్మి, జ్ఞానలక్ష్మి, సంతానలక్ష్మి, అన్ని లక్ష్మిల్లో ఒక లక్ష్మి అలక్ష్మి ఉంటుంది. అష్టలక్ష్మిల్లో దరిద్ర లక్ష్మి వాళ్ళ కర్మల్ని బట్టి ఉంటుంది. అంతా అన్నిటికీ మూలం కర్మలు, జీవన విధానం, ఆలోచన విధానం, ఆధ్యాత్మిక విధానం ఎలా ఉంది. చీమ కాళ్ళకు కట్టిన గజ్జల సౌండ్ వినేవాడు ఆయన.
ఓకే,
సూపర్ కాన్షియస్ అంటే చీమ కాళ్ళకున్న గజ్జల సౌండ్ వినేవాడు. మన మనసులో నడిచేది ఆయనకు తెలియదా? ఖచ్చితంగా అది టైం తీసుకుంటుంది, బాగా పండినాక దాన్ని లెక్క చేస్తుంది ఖచ్చితంగా. ఈరోజు ఎంజాయ్ చేసినట్టు కనిపిస్తున్నారు జనాలు, దీపావళి ఏదో జరుపుకుంటున్నాం అనుకుంటున్నారు. కాదు, అసలు అది దీపావళి చేసుకునే అర్హత కూడా లేదు వాళ్ళకు. లక్ష్మీ పుత్రులుగా ఉండాలి, ఎప్పుడు మీకు వస్తూనే ఉంటుంది, తరతరాలకు వస్తుంది. పవిత్రమైన లక్ష్మి కావాలి, ఆరోగ్యం ఇచ్చే లక్ష్మి కావాలి, ధైర్యలక్ష్మి కావాలి, బుద్ధి బలాన్ని ఇచ్చే లక్ష్మి కావాలి. ఇవన్నీ శక్తి అది ఒకటి. మీ దగ్గర ధ్యానం ఉంటేనే ఇవన్నీ వస్తాయి, లేకుంటే రాదు. వేరే మార్గం లేదు, ఇంపాసిబుల్ అది. ప్రతి మనిషి ధ్యానం చేసే వరకు, తనకు తాను ట్యూన్ చేసుకునే వరకు అది రాదు.
Thank you sir. మరి ఎంతో అద్భుతంగా అసలు దివాళీ అంటే ఏంటి, దాని యొక్క విశిష్టత, ఆ టైంలో ఎలా ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది అని ఎంతో చక్కగా తెలియజేశారు. Thank you, thank you so much.
Thank you madam.
So విన్నారు కదండి, దీపావళి దాని యొక్క విశిష్టత, ఆ టైంలో ధ్యానం చేసుకోవడం వల్ల ఎంత ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది అనేది ఎంతో అద్భుతంగా తెలుసుకున్నాం. Thank you, thank you so much.